హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు ఒక హెల్దీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను, మునగాకు ఫ్రై. మనకి దీంట్లో ఏ, సి, ఈ విటమిన్స్ అధికంగా ఉంటాయి. అలాగే ఒక మంచి సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు నివారించడానికి ఈ మునగాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజు ఏదో ఒక ఆకుకూర డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ఆకుకూరని రోజు ఏదో ఒక విధంగా తీసుకునేలాగా ట్రై చేయండి. ముందుగా అయితే ఇక్కడ మునగాకు ఫ్రెష్గా తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా పల్లీలు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా అందులో యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయిలో ఇక్కడ నేను నువ్వుల నూనె యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా నువ్వుల నూనె యాడ్ చేసుకొని ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. అలాగే 4-5 వెల్లుల్లి కూడా దంచి యాడ్ చేసేసుకోండి. దీంట్లో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ ఆకంతా కూడా ఇందులో యాడ్ చేసేసి మరీ ఓవర్గా ఫ్రై చేస్తే మనకి ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా పోతాయి. కొంచెం ఆకు మగ్గితే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. పల్లీ పొడి కూడా ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, రోటీతో కూడా. మీరు కూడా తప్పకుండా సింపుల్ అండ్ హెల్తీ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video.